కింకరత్వము చేయ కృపగల గురుడు సంకలోకు నయై సరగ బోధించు. కింకరత్వం వన్న పొంకము వినుము.
అహంకారముడిగియుండు అస్వాతంత్ర్య నిరహంకారముననుండు అహంకారముడుగాకున్న నరిగాదు భక్తుట నిరహంకారమున కన్నా అధికామో భక్తి లేదు. అహంకారముడిగియుండు అస్వాతంత్ర్య నిరహంకారమున.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ నిగుణ తత్వ ద్విపదార్థ దరువుల యందు మనం ఈరోజు 97వ ద్విపదార్థం. దీనికి మునుపు గురుని లక్షణాన్ని చక్కగా తెలియజేశారు గురుదేవులు. అండపిండ బ్రహ్మాండములంతా కూడా విచారించిన ఇంకా దాన్ని వీక్షించి చూసినట్లయితే సర్వం గురుస్వరూపమే. అయితే ఎరుక వీడి ఉండేటువంటి నిజగురు దర్శనం ఏదైతే ఉన్నదో దానిని వీక్షించాలి అని చెప్పినటువంటి గురుదేవులు శిష్యుని లక్షణాన్ని చెప్తున్నారు. మరలా నాయనా శిష్య, కింకరత్వము చేయ కృపగల గురుడు సంకలోకునయై సరగబోధించు. కింకరత్వం వన్న పొంకము వినుము. ఇక్కడ బాలరామ పండితుల వారు కింకరత్వము అనబడేటువంటి కైంకర్యాన్ని గురించి మనకు తెలియజేస్తూ ఉన్నారు. అసలు ఏంటి కింకరత్వము అంటే? పరిచారికత్వం, దాసత్వం, ఊడిగము, ఇంకా అనాలంటే ఐక్యం అయిపోవటం. అలా ఎవరైతే గురుదేవునకు పరిచర్యలు చేస్తారో అప్పుడు కృపాళువు అయినటువంటి ఆ అశరీర సద్గురుమూర్తి ఎలా బోధిస్తాడు? సంకలో కూనయ్యి. ఏంటంటే తల్లి ఏనాడు కూడా ఆ సంకలో ఉండబడేటువంటి బాలుడు ఎవరైతే ఉన్నారో తల్లిని వీడి ఉండలేడు. నిరంతరం తల్లి కోసమే తపన, తల్లి స్పర్శ కోసమే ఆరాటం, తల్లి లాలన కోసమే తన యొక్క విధానం, తన మనుగడ అక్కడే ఉన్నది. ఆ సంకలో ఉన్న బిడ్డ ఏ విధముగా తల్లిని వీడి ఉండలేడో తద్విధానంగానే గురుదేవులు శిష్యుని వీడి ఉండలేడు. ఇక్కడ మనం జాగరూకతతో గమనించాలి. శిష్యుడు గురువును వీడి ఉండగలడేమో కానీ గురువు శిష్యుడు లేకపోతే ఉండలేడు. తల్లిని వీడి బిడ్డ ఎలా ఉండలేడు, తద్విధానంగా శిష్యుని వీడినట్లయితే గురువే లేడు ఇంకా. అయితే ఎప్పుడు నీవు కింకరత్వం చేసినట్లయితే కృపగలిగినటువంటి గురుడు ఆ తల్లి సంకలో బాలుని వలె శిష్యుని ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడు, ఎప్పుడూ బోధిస్తూ ఉంటాడు, భ్రాంతిరహిత స్థితిని చెందిస్తూ ఉంటాడు. అందుకే సంకలో కూనయేయి సరగ బోధించు. అది ఎలా బోధిస్తారు? ఉన్నది ఉన్నట్లుగా సరిగా బోధిస్తారు. అసలు కింకరత్వం అంటే ఏంటో చెప్తున్నారు బాలరామ పండితుల వారు. కింకరత్వం వన్న పొంకము వినుము, దాని విధానాన్ని తెలియజేస్తాను శిష్య. అహంకారముడిగియుండుటే అస్వాతంత్ర్య నిర్హంకారమున నుండుటే. ఇక్కడ ఈ అభిమానము అనబడేటువంటి అహంకారము ఏదైతే ఉన్నదో అది ఉడిగిపోయి ఉండాలి. అది ఉడిగిపోయి ఉండటమే కింకరత్వం, అదే కైంకర్యం. ఈ నేను అనే అభిమానం ఏదైతే ఉన్నదో అది ఉడిగిపోయి ఉండాలి. ఇక స్వతంత్రత అనేది ఎక్కడా ఉండకూడదు, అస్వతంత్రుడై ఉండాలి, గురు అధీనపరుడై ఉండాలి. అది నిరహంకారమున ఉండటమే కింకరత్వం. అలా నిరహంకారులైనటువంటి వారే కైంకర్యమును పొందినటువంటి వారు. అహంకారముడుగాకున్న అది కాదు భక్త్యూత నిర్హంకారమున కన్నా నది కామౌ భక్తి లేదు. అహంకారముడిగియుండుటే, అహంకారము ఉడగనట్లయితే, ఈ అభిమానం అడుగంటనట్లయితే అభిమానం సంపూర్ణముగా లేమి కానట్లయితే అది అసలు భక్తి కాదు. అందుకే అది కాదు భక్త్యుత అంటే భక్తితో కూడుకున్నటువంటిది అది కాదు. నిరహంకారమున ఉండే విధానం కన్నా అధికమైనటువంటి భక్తే లేదు. అది ఏ భక్తి అయినా సరే. భక్తి అంటే ఏంటి? నిరహంకారమే నిజమైనటువంటి భక్తి. అందుకే నిరహంకారము కన్నా అధికమైనటువంటి భక్తి లేనే లేదు. అందుకే చక్కగా చెప్పారు మనకు బాలరామ పండితులు. కింకరత్వం వన్న పొంకము వినుము అహంకారముడిగియుండుటే అస్వాతంత్ర్య నిర్హంకారమున నుండుటే. అహంకారముడుగాకున్న అది కాదు, అది కాదు భక్తితో కూడుకున్నటువంటిది. అహంకారము అనబడేటువంటి అభిమానంతో ఉన్నది అది భక్తే కాదది. నిరహంకారము కన్నా అధికమైనటువంటి భక్తి లేదు అని మనకు శిష్యుని యొక్క లక్షణాన్ని సరిగా బోధిస్తున్నారు. తర్వాత పదార్థాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.